ఈరోజు సౌమ్యనాథ దేవాలయం. ఈ సౌమ్యనాథ స్వామి దేవాలయం ఏపీలో అన్నమయ్య జిల్లాలో నందలూరు మండలంలో ఆలయం ఉంది. దాన్ని సౌమ్యనాథ స్వామి దేవాలయం అంటారు. కలియుగం అంతానికి సమయం వచ్చేసింది అనే వార్తలు ఎప్పుడూ మనం వింటూ ఉంటాం. యాగంటి దేవాలయంలోని నందీశ్వరుడు పెరిగి రెంకెలేస్తే కలియుగం అంతం అవుతుందని చెప్తూ ఉంటారు. అలాగే ఇంకో నానుడు కూడా ఉంది. అయితే అది బసవన్న కాదు, ఒక చేప. ఆ శీలా చేపకు జీవం వస్తే, అంటే శిల రాయి మీద చేపకి ఆకారం చెక్కుంటారు, దానికి జీవం వస్తే కలియుగం అంతం అయినట్లే అని పెద్దలు నిపుణులు చెప్తూ ఉంటారట. ఆలయం ఎక్కడుందంటే ఆలయం ప్రత్యేకతలు ఏంటి, అలాగే ఆ చేప ఎలాంటిది, ఎందుకు ఆ చేపకు జీవం వస్తే కలియుగం అంతం అవుతుంది అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. ఆలయం ఎక్కడుందో మనం తెలుసుకుందాం. మళ్ళా ఏపీలో అన్నమయ్య జిల్లాలో నందలూరు మండల కేంద్రంలో ఆలయం ఉంది. అది సౌమ్యనాథ స్వామి దేవాలయం అంటారు. ఈ ఆలయాన్ని 11వ శతాబ్దంలో 108 స్తంభాలతో 10 ఎకరాల విస్తీర్ణంలో నిర్మించారట. ఈ ఆలయంలో 108 ప్రదక్షిణలు చేసి సౌమ్యనాథ స్వామికి తమ కోరికలు కోరుకుంటే ఆ కోరికలు నెరవేరుతాయని భక్తులు నమ్ముతూ ఉంటారు. ఈ ఆలయం చరిత్ర తెలుసుకుందామా మనం? మనకి ఎప్పుడు వినలేదు కూడా, విందాం. ఈ సౌమ్యనాథ స్వామి ఆలయానికి విశేష చరిత్ర ఉంది. ఆలయ వాస్తుకళకు ఆదరణ పొందిన చోళ రాజవంశ పాలనలో ఈ ఆలయం నిర్మించబడిందని నమ్ముతారు. ఈ ఆలయ నిర్మాణం అద్భుతమైన ఆర్కిటెక్చర్తో జరిగింది. ఈ సౌమ్యనాథ స్వామి ఆలయంలోని గర్భగుడిలో ఎలాంటి దీపాలు లేకపోయినా ఆలయ మూల విరాట్ ఉదయం నుంచి సాయంత్రం వరకు దేదీప్యమానంగా వెలుగుతూ ఉంటుంది. ఈ ఆలయంలో శిల్పకళకు అమితంగా ప్రాధాన్యం ఇచ్చారు. ఈ ఆలయంలోని స్తంభాల మీద మత్స్య, సింహ తదితర శిల్పాలు చెక్కారు. వీటికి పురాణాల ప్రకారం అనేక ప్రాముఖ్యత నెలకొని ఉంది. ఈ ఆలయ స్తంభాల మీద ఉండే మత్స్య ఆకారం కలియుగాంతానికి సంబంధం ఉందని చెప్తూ ఉంటారు. కలియుగంలో చేపకు ఎలాంటి సంబంధం అంటే ఈ ఆలయంలోని చేప శిలకు అనేక ప్రత్యేకత ఉంది. కలియుగంలో రోజులు గడిచే కొద్దీ భారీగా వరదలు వస్తాయని, ఆ వరదలతో సౌమ్యనాథ స్వామి ఆలయం మునిగిపోతుందని, ఆ వరదలు రాతి స్తంభంపై ఉన్న రాతి చేప శిలను తాకగానే ఆ చేపకు జీవం వచ్చి ఆ వరదలో ఈదుతుందని, అప్పుడు యుగాంతం సంభవిస్తుందని నమ్మకం. ఇది పండితులతో పాటు అక్కడి స్థల పురాణం కూడా చెప్తోంది. సౌమ్యనాథ స్వామిని కొలిచే భక్తులతో పాటు అక్కడి స్థానికులు కూడా విశ్వసిస్తూ ఉంటారు. అయితే ఆ చేపకు జీవం వస్తుందా లేదా, కలియుగం అంతం అవుతుందా లేదా అనేది శాస్త్రీయం. కాగా కలియుగాంతంపై అనేక కథలున్నాయి. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కూడా తన శ్లోకాల్లో ఎన్నో విధాలుగా వివరించారు. అందులో ఇది కూడా ఒకటి. ఈ ఆలయం యొక్క విశేషం చాలా విశేషంగానే ఉంది. మరి అన్నిటికంటే విశేషం ఏమిటి అంటే లోపల ఏమీ లేకుండా మరి ఆ స్వామి గర్భగుడిలో స్వామి అలా ఏ దీపాలు లేకపోయినా ప్రొద్దున్న నుంచి సాయంత్రం దాకా దేదీప్యమానంగా వెలుగుతూ కనపడుతుంది అంటే మరి ఆనాటి శిల్పకళ, ఆనాటి చాతుర్యం మరి అప్పుడు సామాన్యమైనది ఏమీ కాదు. ఆ రోజుల్లో కూడా ఎన్నో గుడులు, పెద్ద పెద్ద గుళ్ళు నిర్మించారు. అనేక విశేషాలు ఉన్నాయి ఆ గుళ్ళల్లో. మరి ఇది ఇంతవరకు ఎప్పుడూ వినని విశేషం. చేప ఉన్నది అంటే మరి అది కూడా చేప దగ్గరకు వరద వచ్చినప్పుడు నీళ్ళెళ్ళి తగిలితే దానికి జీవం వచ్చి వరదలో పడి ఈస్తుంది, అప్పుడు కలియుగం అంతమవుతుంది అని చెప్తున్నారు. అలా ఈ సౌమ్యనాథ స్వామి గుడి విశేషాలన్నీ కూడా మనం ఈరోజు తెలుసుకున్నాం. ఓం నమః శివాయ. సర్వే జనా సుఖినో భవంతు.